Welcome back to ISmart Juveriya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి చట్నీ అండి. పచ్చి కొబ్బరి చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను 2 స్పూన్ వచ్చేసి నూనె వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు, కొంచెం జీలకర్ర, ఒక 4 ఎండుమిర్చి, ఒక 8 పచ్చిమిర్చి తీసుకొని వేయించుకోవాలి. దాని తర్వాత పచ్చి కొబ్బరి వచ్చి ఒక 200 గ్రామ్స్ తీసుకున్నాను. ఇది బాగా వేగిన తర్వాత దీంట్లో కారానికి తగినంత చింతపండు వేసుకుందాము. కొంచెం కరివేపాకు, దాని తర్వాత ఒక 3 చిన్న సైజు టమాటాలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను తగినంత. ఇది బాగా వేగాలండి. ఒక 4 తెల్లగడ్డలు వేసుకున్నాను. టమాటా అనేది బాగా మగ్గిపోవాలి. ఓకే అండి, ఇవైతే బాగా ఎగిపోయాయి. ఇది చల్లారాక మిక్సీ పట్టుకుందాము. మిక్సీలో వేసేసానండి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాము. ఓకే అండి, ఇదైతే ఇలా రావాలి. మిక్సీలో పట్టుకున్నా కానీ కొంచెం బరక బరకగా ఉండాలి, అప్పుడే కొంచెం టేస్ట్ అనేది ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడైతే దీన్ని గిన్నెలోకి తీసేద్దాము. దాని తర్వాత దీనికోసం పోపు పెట్టుకుందాము. కొంచెం నూనె, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం కొంచెం కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత ఈ పచ్చళ్ళు వేసేద్దాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి టమాటా కొబ్బరి పచ్చడి. ఓకే అండి, bye. Like, share, subscribe. Okay, bye. Next వీడియోలో.